రామాయంపేటలోని తెలంగాణ సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాల కళాశాలల పరిస్థితి అధ్వానంగా తయారైంది. హాస్టల్ వద్ద కుక్కలు, ఎలుకలు శైరవిహారం చేస్తున్నా అధికారులు పట్టించుకోవడం లేదని విద్యార్థులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. తొమ్మిదవ తరగతి చదువుతూ హాస్టల్లో నివాసం ఉంటున్న పన్నెండు మంది విద్యార్థులకు ఎలుకలు కరిచినప్పటికీ అధికారులు పట్టించుకోవడం లేదని విద్యార్థుల తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎలుకలు కరవడంతో కొందరు విద్యార్థులకు గాయాలు కాగా ఆసుపత్రికి తరలించి తల్లిదండ్రులు చికిత్స చేయిస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం సర్కారు బడులపై ప్రత్యేక శ్రద్ధ చూపించి ప్రైవేట్ పాఠశాలలకు ధీటుగా ప్రభుత్వ విద్యారంగాన్ని పటిష్టం చేస్తుంటే ఇక్కడ మాత్రం అధికారుల నిర్లక్ష్యం కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది.
మీకు కరిచినా? ఎక్కడ కరిచినా అమ్మా చూపించండి. ఇదంతా అదేనా?
ప్రాంతంలో ఉన్న టిఎస్డబ్ల్యూఆర్ఎస్ రెసిడెన్షియల్ గర్ల్స్ హాస్టల్లో ఇక్కడ చూసినట్టయితే గత రోజు ఎనిమిది నుంచి తొమ్మిది మంది బాలికలకు ఎలుకలు గరవడం అని కరిచింది. వాళ్ళ పరిస్థితి చాలా క్రిటికల్గా ఉంది. హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు. ఇక్కడ లోపల వెళ్ళి చూస్తే క్లీనింగ్ కానీ అక్కడ బాత్రూమ్లు కానీ ఏవి కానీ సరిగా లేవు. అంతా అస్తవ్యస్తంగా ఉంది. ఇక్కడ ఉన్న యాజమాన్యాన్ని అడిగితే, వైస్ ప్రిన్సిపాల్ని కానీ ప్రిన్సిపాల్ని అడిగితే ఇక్కడ ఏం పట్టించుకున్నట్టు కానీ పట్టించుకున్న పాపాన లేదు. పిల్లలకు చాలా ప్రాబ్లం, చాలా ఇబ్బందులు ఉన్నారు. ఇక్కడ క్లీనింగ్ కానీ ఏది కానీ సరిగా లేదు. బాలికలకు చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఇక్కడ. ఇంకోటి ఏంటంటే వైస్ ప్రిన్సిపాల్ని అడిగితే ఈ ప్రాబ్లమ్స్ అన్నీ ఇలా ఎందుకు ఉన్నాయని అడిగితే నాకు ఏది కానీ బాధ్యత పూర్తిగా ఇవ్వలేదు, నాకేం తెలియదు, నన్ను బలి చేయొద్దు అని చెప్పేసి మాట్లాడుతున్నారు. కాబట్టి దీని మీద చట్టపరంగా చర్యలు తీసుకొని బాలికలకు న్యాయం చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాం. ఇక్కడ మెయిన్గా చూసినట్లయితే టాయిలెట్ కానీ మరుగుదొడ్లు కానీ చాలా విషమ పరిస్థితిలో ఉంది. అక్కడ క్లీనింగ్ అయితే ఏమాత్రం లేదు. కాబట్టి దీనిపైన చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాను.
పేట పట్టణంలో రెసిడెన్సీ స్కూల్ గర్ల్స్ స్కూల్ ప్రాంతంలో ఉన్నది ఉన్నాము. ఇక్కడ స్కూల్ హాస్టల్ కానీ స్కూల్లో క్లీన్ సరిగా లేదు. అలాగే ఎక్కడి చెత్త అక్కడనే ఉన్నాయి. మళ్ళీ పిల్లలకు కూడా ఎలుకలు కరచడం జరుగుతూ ఉంది. అలాగే ప్రిన్సిపాల్ కూడా ఇక్కడ యజమానులు అయితే ఎవరు ఉన్నారో వాళ్ళు కూడా శుభ్రంగా చేయటం లేదని సమాచారంతో ఇక్కడ మేము తెలియజేసి వచ్చాము.
ఇక్కడ చూస్తే పరిస్థితి కూడా బాగాలేదు. చెత్తలు ఎక్కడి చెత్తలు అక్కడనే ఉన్నాయి. పిల్లల పరిస్థితి బాగాలేదని రావడం జరిగింది. అయితే ప్రిన్సిపాల్ కానీ టీచర్లకు కానీ తెలిస్తే మాది ఏం సంబంధం లేదు, మాకు సమాచారం లేదు అంటారు. పిల్లలు పన్నెండు మంది పిల్లలకు ఎలుకలు కరచడం జరిగింది. వాళ్ళని గవర్నమెంట్ హాస్పిటల్కు తొలగిపోవడం జరుగుతుంది.
ఏం పేరు?